లేవలేని పరిస్థితితో ఘోరంగా మారుతున్న నిఖిల్ పరిస్థితి అసలు రోజు రోజుకి హీనంగా మారుతున్నాడా లేదంటే ధైర్యంగా ఉంటున్నాడా అర్థం కాని పరిస్థితిగా వెళ్ళిపోయాడు నిఖిల్. అసలు విషయానికి వస్తే టికెట్ టు ఫినాలి టాస్క్లో తనని ఇప్పటి వరకు తనని ఎవరు సెలెక్ట్ చేసుకోకపోవడం వరకు కూడా పునర్వి అలాగే వితికా షేర్ వచ్చిన తర్వాత నిఖిల్ని టికెట్ టు ఫినాలీలోనే అవకాశం ఇవ్వడం జరిగింది. తనకు తాను ప్రూవ్ చేసుకోవడానికి ఈ టాస్క్లో ఆడుతున్న సమయంలో అయితే చాలా బాగా పెర్ఫార్మ్ చేసిన నిఖిల్కి అయితే కాస్త గాయాలు పాలవడం జరిగింది. అయితే నిఖిల్ ఆయిల్ వల్ల స్లిప్ అవ్వడం వల్ల తన హ్యాండ్తో పాటు తన కాలు కూడా ఫ్రాక్చర్ అవుతూ వచ్చేసింది. నిఖిల్ని నెగిటివ్ చేసేందుకు అయితే యష్మిని అలాగే సోనియా అంటూ ఎంతో టీఆర్పీ కోసం హైలైట్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్కి ఇలా హెల్త్ బాగోలేదనే విషయం ఏమాత్రం ఏ విధంగా హైడ్ చేస్తున్నాడో బిగ్ బాస్కే తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటికే అయితే నిఖిల్ తన బాధను తట్టుకోలేక తనకి మెడికల్ చెకప్కి కావాలని ఇంకా తనని పిలవండి అంటూ బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా తను హండ్రెడ్ పర్సెంట్ టాస్క్లో అదరగొట్టేశాడు నిఖిల్. ఇంకా ఓటింగ్ పోల్లో కూడా దూసుకుని వెళ్ళిపోతున్నాడు విన్నింగ్ రేస్లో. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్. మరి నిఖిల్ కోసం ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అక్కడ షేర్ చేసుకోండి.